Hi everyone, welcome back to our channel. ఈరోజు నేను పనీర్ కర్రీ చూపిస్తున్నానండి. చపాతీ చేశాను కాంబినేషన్. ముందుగా ఒక పనీర్ బ్లాక్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు వైపులా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం షాయి జీరా వేసుకోవాలి. తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఒక ఆనియన్, అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసి ఆ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఒక్క టమాటా గ్రైండ్ చేసుకొని అది కూడా వేసేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా కారము, పసుపు, ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు కూర ఉడుకుతున్నప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పనీర్ ముక్కలు వేసేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. పనీర్ బాగా ఉడికిపోవాలి. తర్వాత నేను పనీర్ మసాలా వేసాను, మనకు మార్కెట్లో దొరుకుతుంది. వేసి మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నూనె తేలుతుందంటే కూర ఉడికిపోయినట్లే. లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకొని మనము ఒక టూ మినిట్స్ పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Super tasty paneer curry ready అయిపోతుంది. ఇప్పుడు చపాతీ పిండి ఒక ఫోర్ స్పూన్స్ తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసి వీడియోలో చూపించిన విధంగా నేను చపాతీ పిండి కలిపేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా చపాతీలు వత్తేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. పన్నీరు చపాతీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, పిల్లలకి మనకి బాక్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.